హాయ్ బడీస్, అందరూ ఎలా ఉన్నారు? ఎవరైనా మన వీడియోస్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మేమైతే ఈరోజు మా ఫ్యామిలీతో కలిసి ఎగ్జిబిషన్కి వచ్చేసాము. నిజం చెప్పాలంటే మేము ఈ పని కోసం అయితే ప్రత్యేకించి రాలేదు, మేము వేరే పని కోసం అయితే వచ్చాము. అదే వేలో ఎగ్జిబిషన్ జరుగుతుంది. ఇంక మా పిల్లలు చూసి తీసుకువెళ్ళమని అల్లరి చేస్తున్నారు. ఇప్పుడు కాదు, ఈ పని అయిపోయిన తర్వాత రిటర్న్లో తీసుకువెళ్తామని అయితే వాళ్ళకి చెప్పాము. వాళ్ళకి చెప్పిన తర్వాత కూడాను ఇంకా తీసుకువెళ్ళకపోతే మమ్మల్ని అయితే ఉంచరు. సర్లే, వచ్చిన పని కూడా తొందరగా అయిపోయింది కదా అని మేము మా పిల్లలు కూడాను హ్యాపీగా ఫీల్ అవుతారు కదా అని అయితే వాళ్ళ కోసమని ఎగ్జిబిషన్కి వచ్చాము. ఇంకా ఎంట్రీ టికెట్ తీసుకొని మేమైతే లోపలికైతే ఎంటర్ అయిపోయాము. ఇంక లోపలికి వచ్చి చూసేసరికి అయితే ఇంకేముంది, ఆల్రెడీ ఏ అసలు ఏమి ఓపెన్ చేసి లేవు, ఎవరూ లేరు. జనాలు చూసేసరికి ఇదేంట్రా బాబు ఎంత ఎర్లీగా వచ్చేసాము అనుకున్నాము. లోకల్ వాళ్ళు అంతా వచ్చేసరికి అయితే కొంచెం టైం పడుతుంది కదా, అందుకనేసి వీళ్ళు ఫైవ్ టైమింగ్ అయితే ఫైవ్ అని చెప్పారు. కానీ ఇంకా జనాలు అయితే ఎవరు లేరు. ఇంక ఇప్పుడే స్టాల్స్ లాంటివి ఇంకా ఓపెన్ చేస్తున్నారు. అంతవరకు క్లోజ్డ్గా ఉన్నాయి, ఇప్పుడే ఒక్కొక్కటిగా ఓపెన్ చేస్తున్నారు. లోపల stalls, games, ladies corner, food, play items అవన్నీ ఉన్నాయి. పిల్లల పరంగా అయితే బాగుంటుంది. కానీ మేము కొంచెం లేటుగా వస్తే సరిపోతుండే, ఎర్లీగా వచ్చేసాం కనుక ఇంకా ఎంత టైం ఉండగలం మేము, అంత టైం అయితే ఉండలేము. మేము రిటర్న్ మళ్ళీ వెళ్ళిపోవాలి కదా, మాకు లేట్ అవుతుంది. సర్లే అనేసి ఎలానో ఎంట్రీ టికెట్ తీసుకున్నాం కదా, ఇంకా ఉన్నంతలో చూసి వెళ్ళిపోదామని మేమైతే ఫిక్స్ అయిపోయాము. ఇదిగోండి, ఇవన్నీ స్టాల్స్ అని గేమ్స్ పరంగా ఉంటాయి. దీనికంటూ సపరేట్గా మనం ఏమైనా ఆడాలన్నా తినాలన్నా లోపల ఉండేవి ఐటమ్స్. చూ చూడడం వరకు అయితే ఎంట్రీ టికెట్. ఇంకేమైనా మనము పర్టికులర్ ఐటమ్స్ తీసుకోవాలన్నా గేమ్లు ఆడాలన్నా దానికంటూ సపరేట్గా మనమైతే మనీ పే చేయాల్సి వస్తుంది. ఇంకా చూడండి, ఇవన్నీను పిల్లల పరంగా గేమ్స్ అన్నీ ఉన్నాయి ఇక్కడ ఆడుకోవడానికి. ఇలా బాల్స్ కానీ, జైంట్ వీల్ కానీ, కారు రొటే రొటేషను ఇలా ఉంటాయి కదా అవన్నీను. కానీ ఇంకా ఎవరు లేరు కనుక ఇంకా ఇప్పుడే ఓపెన్ చేశారు కనుక ఇవన్నీ స్టార్ట్ చేయడానికి టైం పడుతుంది అన్నారు. మా పిల్లలు పాపము వచ్చారు కానీ వాళ్ళైతే ఏవైనా ఎక్కి ఆడదామంటే ఇప్పుడే ఓపెన్ చేస్తున్నాం కదా, టైం పడుతుంది అని చెప్తున్నారు. అలా అని వాళ్ళకి అన్నీ చూపించేస్తున్నాము. ఇంకా వాళ్ళ అల్లరి వాళ్ళు కూడాను చూసిన తర్వాత అయితే నమ్ముతారు కదా, పూర్తిగా తీసుకురాకపోతే అయితే మాత్రం మనం చెప్పింది వాళ్ళు నమ్మరు. వాళ్ళ వాళ్ళ కళ్ళతో వాళ్ళు చూస్తే అట్లీస్ట్ ఊరుకుంటారు కదా అనేసి మేమైతే సర్లే లోపల చూపించేసి మళ్ళీ వెళ్ళిపోదాము, ఇంకెవరు లేరని చెప్పేసి అని అనుకున్నాము. ఇంకా వాళ్ళైతే ఇంకా వాళ్ళిద్దరూ మా పిల్లలైతే కాసేపు అవి ఎక్కి కూర్చొని ఆడుకుంటున్నారు. ఇంకా స్టార్ట్ చేయమని అయితే మేమైతే అక్కడ ఉన్న వాళ్ళకి రిక్వెస్ట్ చేసాము. కానీ ఎవరు లేరు కదండి, ఒక్కరి కోసం అయితే ఇప్పుడు అవ్వదు, ఇప్పుడే ఓపెన్ చేసాం కదా, టైం పడుతుంది ఇవన్నీ సెట్ చేయడానికి అని అయితే చెప్తున్నారు. మా పిల్లలు కొంతసేపు అయితే ఆడుకున్నారు. మేము ఇంకా మిగిలినవన్నీ చూస్తున్నాము.
నైట్ టైం అయితే వ్యూ చాలా బాగుంటుంది, ఎందుకంటే చాలామంది జనాలు వస్తారు కదా నైట్ టైం, ఇంకా బాగుంటుంది. ఇంకా ఫుడ్ పరంగా అయినా పిల్లలు ఆడుకోవడానికి కానీ ఎంజాయ్ చేయడానికి అయితే ఈ ఈ ప్లేస్ అనేది చాలా బాగుంటుంది. ఇంక మేము రిటర్న్ వెళ్ళిపోదాం అనుకున్నాం, కానీ ఇంతలోగా కొన్ని స్టాల్స్ అయితే ఓపెన్ చేశారు కదా, ఇంకా మా పిల్లలు కూడాను ఇవి వాటర్ బెలూన్స్ అవి షూట్ చేస్తాననేసి అన్నారు. పిల్లలు ఎంజాయ్ చేస్తారనే కదా వచ్చామనేసి వాళ్ళు ఇవి ఆడతారని కానీ బెలూన్ షూట్ చేస్తానని అయితే అన్నారు. సరే అని వాళ్ళ కోసమని ఈ బెలూన్ షూట్ చేస్తున్నాము. మనకైతే త్రీ బుల్లెట్స్ ఇస్తారు. మనము త్రీ ఛాన్సెస్లోనే మనము దాన్ని షూట్ చేసేయాలి బెలూన్స్ని. ఆల్రెడీ టూ టైమ్స్ అయితే అయిపోయింది, ఒక బెలూన్ కూడా పేలలేదు. లాస్ట్ వాళ్ళ డాడీ హెల్ప్ చేస్తే లాస్ట్ బెలూన్ అయితే పేల్చేశారు. ఇలా త్రీ ఛాన్సెస్ అయితే యూజ్ చేశారు. టూ టైమ్స్ అయితే వేస్ట్ అయిపోయింది, వన్ టైం మాత్రమే షూట్ చేయగలిగారు. ఇంక ఈ బెలూన్ షూటింగ్ అయితే అయిపోయింది. మొత్తానికి ఒక గేమ్ అయితే ఆడేశారు. ఇంకా ఈ ఈ స్టాల్స్లో వచ్చేసరికి అయితే మనకి ఒక సిక్స్ డైస్ డైస్ ఇస్తారు. ఆ డైస్ మీద మనము ఇలా షేక్ చేసి ఆ డైస్ వేస్తే దాని మీద డాట్స్ ఉంటాయి కదా, ఎన్ని డాట్స్ పడ్డాయి ఒక్కో డైస్ మీద అన్ని డైస్ మీద డాట్స్ అన్నీ యాడ్ యాడ్ చేస్తారు. ఆ యాడ్ చేసిన నెంబర్ అనేది ఏ ఇక్కడ కొన్ని ఐటమ్స్ ఉన్నాయి కదా, ఆ ఐటమ్స్ మీద నెంబర్ అనేది ఉంటుంది.
प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ?
మనకి ఏ నెంబర్ అయితే వచ్చిందో ఆ నెంబర్ని అయితే మనకి ఇస్తారు. మాకు ఈ జల్లెడైతే వచ్చింది. ఇంకా నేనైతే ఈ లేడీస్ కార్నర్ ఉంది కదా అందులోనైతే దూరాను. నాకైతే టైం పాస్ అవ్వట్లేదు కదా అని ఇవైనా చూద్దామని అయితే నేనైతే ఇందులో దూరాను. ఇక్కడ లేడీస్కి కావాల్సినవన్నీ ఐటమ్స్ ఉన్నాయి, స్టిక్కర్స్, బ్యాంగిల్స్, క్లిప్స్ అవన్నీ ఉన్నాయి. ఇంకా నేనైతే ఇందులో దూరాను. మా పిల్లలు కూడా అలా నాతో పాటు చూస్తున్నారు. వాళ్ళకి ఇంకా బోర్ కొడుతుందని వాళ్ళైతే వాళ్ళ డాడీ దగ్గరికి వెళ్ళిపోయారు. ఇంకేవో ఆడుతున్నట్టున్నారు. నాకైతే కొద్ది టైం పట్టేట్టుగా ఉంది. నేనైతే ఇంకా చూస్తున్నాను. వీళ్ళు ఇంకా ఇక్కడ రింగ్స్ ఉంటాయి కదా, రింగ్స్ ఆడుతున్నారు. రింగ్స్తోని అక్కడ ఐటమ్స్ పెడతారు. ఆ ఐటమ్స్ మీద మనం వేస్తే ఏ ఐటమ్ మీద పడితే ఆ ఐటమ్ అనేది మనకి ఇస్తారు. ఇంకా వీళ్ళైతే వాళ్ళకి నచ్చినట్టు ఆ రింగ్స్ వేసేస్తున్నారు. చెప్పినా వినరు. నేనైతే ఇంకా లేడీస్ కార్నర్ నుంచి బయటికి రాలేదు. వీళ్ళు వాళ్ళ డాడీ అయితే ఆడిపిస్తున్నారు వీళ్ళిద్దరు. నేను ఇంకా ఇదొకటి బాల్ వేసి త్రో చేస్తారు కదా, ఈ గేమ్ కూడా ఆడేశారు.
<laughs> No, no, no.
నా నేను కూడాను నాది కూడాను ఇంకా నాకు నచ్చిన ఐటమ్స్ తీసుకుని నేనైతే బయటకు వచ్చేసాను. ఇంకా వేరే దగ్గర అయితే ఇదో ఈ ఫ్రేమ్స్ ఉన్నాయి. ఫ్రేమ్స్ అయితే బాగున్నాయి. ఇంక మేము కూడాను ఒక ఫ్రేమ్ అయితే సెలెక్ట్ చేసుకున్నాము. మేము ఫోర్ మెంబర్స్ని కనుక మా ఫోర్ మెంబర్స్ నేమ్స్ వచ్చే విధంగా అయితే మేము ఫ్రేమ్ ఒకటి సెలెక్ట్ చేసుకున్నాము. నేమ్స్ రాయమని అయితే బుక్ ఇచ్చారు. దాని మీద మే నేమ్ మా ఫ్యామిలీ నేమ్స్ రాయమని చెప్పారు. ఆ నేమ్స్ బట్టి ఆ లెటర్స్ తీసుకొని దాని మీద అనేది సెట్ చేస్తున్నారు. ఇంక ఇదంతా కొద్ది టైం పట్టేట్టుగా ఉంది. ఇదిగోండి ఇప్పుడే ఇంకా కొద్ది కొద్దిగా నైట్ అవుతుంది. జనాలు కూడా రావడం స్టార్ట్ చేశారు.
ఆ లెటర్స్ అన్నీను సెట్ చేయడానికి కొద్దిగా టైం పట్టేట్టుగా ఉందని మేమైతే పక్కనే ఉండే ఈ వేరే స్టాల్లో ఇక్కడ బొమ్మలు ఇవన్నీ ఉన్నాయి, అవన్నీ చూస్తున్నాము. ఇదిగోండి ఇవి పెన్సిళ్ళు, ఎరేజర్లు, ఏవేవో హాట్ బాక్స్ లాగా కత్తులు అలాగా వేరే వేరే బొమ్మల షేపుల్లో ఉన్నాయన్నమాట. ఇంక మా పిల్లలు మేమైతే ఆడుకుంటున్నాం వాటితోని. మేమైతే చదువుకున్నప్పుడు అవి ఏంటో మాకు అలాంటివి ఏవి తెలిసేవే కాదు. ఇదిగోండి నేమ్స్ అయితే సెట్ చేస్తున్నారు. ఇంకా మా నేమ్స్తోని ఆ ఫ్రేమ్ అంతా సెట్ చేసేసారు. మా పిల్లలైతే ఇక్కడ వాటర్ బబుల్స్ ఉన్నాయి, అక్కడ చూస్తున్నారు. వాళ్ళైతే వాళ్ళ డాడీకి అవి తీసుకోమని అయితే మళ్ళీ అడుగుతున్నారు. ఇదిగోండి ఫైనల్లీ మాదైతే ఇలా మా నేమ్స్ అన్నీ ఇలా సెట్ చేశారు, చాలా బాగుంది. ఇంక మేమైతే ఈ ఫ్రేమ్ తీసుకుని ఇంక బయలుదేరుతున్నాము. మా పిల్లలైతే ఆ వాటర్ బబుల్స్ గురించి వాళ్ళ డాడీకి అయితే తీసుకోమని అలర్ట్ చేస్తున్నారు. ఇంకా వాళ్ళు బాధ భరించలేక మా వారైతే వాళ్ళ కోసం వాటర్ బబుల్స్ తీసుకున్నారు, గన్ను. ఇదిగోండి వాటర్ బబుల్స్ గన్ను. ఇంకా మా మేము వచ్చిన పని అయితే అయిపోయింది. వాళ్ళు కూడా కొద్దిసేపు ఎంజాయ్ చేస్తారు కదా, ఇంకా రిటర్న్ వెళ్ళిపోతున్నాము. మాకు రిటర్న్ వెళ్ళడానికి కొద్దిగా టైం పట్టేస్తుంది ఇంటికి వెళ్ళే టైంకి. ఇక్కడ నుండి కొద్దిగా డిస్టెన్స్ మాది, ఇంకా అందుకని కొంచెం మేము స్టార్ట్ అయిపోయాము. ఇంకా ఎక్కువ టైం వెయిట్ చేయడానికి కూడా మాకు అవ్వలేదు. మా పిల్లలు కూడాను హ్యాపీ అయిపోయారు, వాళ్ళ కోసమని వచ్చాం కదా. వాళ్ళు కూడాను కొంచెము గేమ్స్ మరీ ఖాళీగా వెళ్ళిపోకుండా కాసేపు వాళ్ళు కూడాను ఎంజాయ్ చేశారు. ఇలా అయితే మా ఎగ్జిబిషన్ అంతాను అయిపోయింది. ఇంకా రిటర్న్ వెళ్ళిపోతున్నాము. మీరు ఎప్పుడైనా ఫ్యామిలీతో కలిసి ఎగ్జిబిషన్కి వెళ్ళారా? వెళ్తే ఏ ప్లేస్లో ఎగ్జిబిషన్కి వెళ్ళారు కామెంట్ చేయండి. అలానే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ ముఖ్యం బిగులు. Thanks for watching.